నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam TV Shankar. Eenadu paper ఈరోజు దినపత్రిక తీసుకుందాం. దీంట్లో KCR ఒక జోక్ చేసిండు. ఇగో ఇక్కడ చూడండి, KCR మీటింగ్ పెట్టిండు. ఇక్కడ KCR కనబడుతున్నాడు, ఆయన ఎదురుగా హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావు వీళ్ళంతా కూడా మనకు కనబడుతున్నారు. మీటింగ్లో మాట్లాడుతూ ఆయన ఏమన్నాడు, ఒక జోక్ చేసిండు. ఆ జోక్ ఏందో మనం ఈ పూర్తి వీడియో చూడండి, మీకు తెలుస్తుంది. సమీక్ష సమావేశం అంట. ఏం సమీక్ష సమావేశం చేస్తుండు? మంత్రులతోటి ఉన్నతాధికారులకు దిశానిర్దేశం చేస్తున్న ముఖ్యమంత్రి KCR. చిత్రంలో సిఎస్ శాంతకుమారి, ప్రశాంత్ రెడ్డి, ఇంద్రకరణ్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, కొప్పుల ఈశ్వర్, ఎర్రబెల్లి దయాకర్రావు, సీఎం కార్యదర్శి స్మితా సబర్వాల్ ఉన్నట్టు కూడా మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, కాళేశ్వరం విలువ, ఉన్నత ఎన్ని సమస్యలు వచ్చినా రైతుల్ని కాపాడుకుంటామని స్పష్టీకరణ. ఇంకో ఇదే పెద్ద జోకు. ఏం జోక్ అంటే, ఎన్ని సమస్యలు వచ్చినా రైతుల్ని కాపాడుకుంటామంటున్న KCR మరి గతంలో నల్ల చట్టాలపై ఢిల్లీలో ధర్నా చేస్తూ ఆందోళన చేస్తున్నటువంటి రైతులను ఎందుకు ఆదుకోలేదు? ఢిల్లీలో ఉండి కూడా కనీసం వాళ్ళను పరామర్శించిన పాపాన పోలేదు. మొన్న మొన్న అక్కడ పోయి చెక్కులు ఇచ్చి వచ్చిండు. ఎందుకు? బీఆర్ఎస్ పార్టీ విస్తరించడం కోసం చెక్కులు ఇచ్చి వచ్చిండు. కానీ నిజంగా మరి వాళ్ళు నల్ల చట్టాలను వ్యతిరేకిస్తున్నప్పుడు ఒక్కసారినే పోయి మద్దతు తెలిపిన పాపాన పోలేదు. ఆయన రైతులను కష్టం చూస్తే ఊరుకోడట, రైతుల కష్టం రాకుండా చూసుకోవాలని మంత్రుల దిశానిర్దేశం చేస్తున్నాడు. ఎన్ని సమస్యలు వచ్చినా రైతులను కాపాడుకుంటారట. మరి రైతుల సమస్యలు లేవా? ఎంతమంది రైతులు తెలంగాణలో చనిపోయారు? వాళ్ళందరినీ పరామర్శించిర్రా? ప్రత్యేక ఎక్స్గ్రేషియా వాళ్ళకి చెల్లించిర్రా? పోనీ అక్కడ ఉండేటువంటి రైతులు అంటే వాళ్ళ పంట పండించిన తర్వాత కళ్ళల్లో ఉండి ధాన్యం మార్కెట్ కాడికి రావాలంటే లైను, మార్కెట్ కాడికి వచ్చినాక దింపాలంటే లైను, తర్వాత ఎప్పుడు కొంటారో తెలియదు, ఎప్పుడు ఉంటారో తెలియదు. ఒక్కొక్క రైతు ప్రాణాలు ఆ మార్కెట్ యార్డ్లోనే పోయిన పరిస్థితి కూడా మనం చూసినాం. అట్లే మరి ఆ కొన్న మార్కెట్లో కొన్నటువంటి రైతు ధాన్యానికి డబ్బులు కూడా నెలల నెలల తరబడి కూడా వెయిట్ చేయాల్సిన పరిస్థితి కూడా కనబడ్డది. ఇది KCRకు రైతుల మీద ఉన్నటువంటి ప్రేమ. దాన్ని ఎట్లా చెప్పాలో ఆయనకు అర్థం కాక, రైతులకు ఎన్ని కష్టాలు వచ్చినా మేము చూస్తూ ఊరుకోము, రైతు ప్రభుత్వము, రైతుల కోసమే మేము పుట్టినాము, దేశంలో ఎక్కడ చేస్తలేము అని చెప్పేసి చెప్తున్నాడు. నిజంగా రైతుల మీద ప్రేమ KCRకు ఉంటే బీఆర్ఎస్ రాష్ట్ర మంత్రి మండలిలో ఉన్నటువంటి మంత్రులందరికీ ఎంత రైతు బంధు పడుతుందో అంత రైతు బంధు రైతుల కోసం ఖర్చు పెట్టాలి, రైతుల అకౌంట్లోకి మార్చాలి. మారుస్తారా మరి? నిజంగా KCRకి అంత దమ్ముందా? KCR కావచ్చు, KCRతో ఉన్నటువంటి మంత్రి మండలిలో ఉన్నటువంటి అందరికీ రైతు బంధు ఎంత వస్తుందో అంత రైతు బంధు రైతుల కోసమే, రైతుల సంక్షేమ నిధికే కృషి చేయాలి.